సింహ సాహస సింహ పెట్టి బరువ జోరు నోడు దిడ్డ వీర పడయ నోడు దండు దాడి కూడ కండు గలియ బిరుసు నోడు దం ఎద్దు దంగు పట పెంకి చెండినాడ నోడు రక్త బెవలు సురిసి కోటె దొరయ దొరక నోడ ఇవన కళయల్ ఘోర సింహ గర్జన అది యారు బందరూ కొనయ సింహ గర్జనే ಬಲ್ಲಾರಾಯ ಸೋಗೆ ಬಲ್ಲಾರ ರಾಯ ಕತ್ತಿಗಲೆ ಬಿತ್ತಿ ಹೋದ ಭಕ್ಷಾದವನು ಈ ಸೀಮೆಗೆ ಶಿವ ನೀಡಿದ ಮರವೋ ಈ ಊರಿಗೆ ಇವಾಲದ ಮರವೋ ಗುರು ಸುತ್ತಿನ ಕಾಟೆ ಕತ್ತಿಗೆ ನಿಂತ ಕರಡಿ ಮನೆ ನಾಯ್ಕ